అందరికీ నమస్కారం అండి. వెజిటబుల్ గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను వెజిటబుల్స్తో. ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఫుల్ చాలా హెల్తీ అనమాట. చూసేయండి ఒకసారి. వెజిటబుల్స్తో ఉప్మా చేస్తున్నానండి, గోధుమ రవ్వ ఉప్మా. ఇవి వచ్చేసరికి బీట్రూట్ ఒకటి చిన్న తీసుకున్న, క్యారెట్ చిన్న రెండు, ఆలు ఒకటి, రెండే పచ్చిమిర్చి. ఇవి వచ్చేసరికి ఏంటి అనుకుంటున్నారా, కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉందని వేస్తున్నాను, బాగుంటుంది. ఉల్లిపాయ, ఈ రవ్వ వచ్చేసరికి ఒక గ్లాసు, అర గ్లాసు సేమియా, బాగుంటుంది గోధుమ రవ్వ ఉప్మాకి. టమోటా వచ్చేసరికి మూడు అండి, దీంట్లో సగం వేసుకుందాము, ఎక్కువ వేసుకోవట్లేదు. కొంచెం కొత్తిమీర, ఇంత వేయను, కొంచెం వేస్తాను దీంట్లో, చూపిస్తున్నాను జస్ట్. ఇక పోపుకి వచ్చేసరికి రెండు స్పూన్లు ఆవు నెయ్యి, రెండు స్పూన్లు శనగ నూనె. ఇక పోపు పెట్టుకుందాం, పోపు వేసుకుందామండి. కరివేపాకు కొంచెం ఎక్కువనే వేసుకోండి, కరివేపాకు ప్రతి దాంట్లో చాలా హెల్దీ అన్నమాట. ఉల్లిపాయ వేసానండి, కొంచెం వేగనిద్దాం. మూడేళ్ళకి వేసానండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, ఎక్కువ వద్దు, కొంచెమే. అంటే వెజిటబుల్స్ వేస్తున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి, లేకుంటే అల్లమే. ఉప్మాకి బాగుంటుంది. కొంచెం వేగనిద్దాం. చెప్పాలంటే వెజిటబుల్ పలావ్ లాగా ఉంటుంది, కాబట్టి ఉప్మా అంటున్నాను దీన్ని. ఇవన్నీ వేసానండి, కలయ పెడదాము. టమోటా వేయలేదు. ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసాను, మగ్గనిద్దాం, కూరగాయలు త్వరగా మగ్గుతాయి. టమోటా వేసానండి, కొంచెం మగ్గనిద్దాం. ఈ రవ్వ సేమియా వేసానండి, కలబెట్టుకుందాం, కొంచెం వేపుకుంటే బాగుంటుంది. పక్కన వాటర్ పెట్టుకున్నానండి, ఒకటికి రెండున్నర వాటరు మరుగుతున్నాయి చూడండి. ఇవి పోసుకుంటే త్వరగా అయిపోయింది ఉప్మా. ఇప్పుడు వేసానండి, వాటర్ వేసుకుందాం, కొంచెం మగ్గింది, వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇదండి వేసాను, వాటర్ వేసాను, కొంచెం ఇప్పుడు వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కొంచెం వాటర్ అయిపోయేదాకా ఓపెన్గా ఉంచుకొని తర్వాత మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోయిద్ది. ఎంతండి, ఇప్పుడు మూత పెట్టుకుందాం. కలబెట్టుకుంటూ ఉండాలండి. ఫిఫ్టీన్ మినిట్స్కు బాగా ఎక్కువనే మగ్గు పెట్టుకోవాలి, పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకా కొంచెం మగ్గాలి. ఇదండి అయిపోయింది, ఆఫ్ చేస్తున్నాను. బాయ్ అండి, thank you for watching.